Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ టొమాటో పులావ్ అండి. ప్రీవియస్ వీడియోలో టొమాటో రైస్ ఎలా చేసుకోవాలో చెప్పాను. ఇప్పుడు పులావ్ ఎలా చేసుకోవాలో చెప్తానండి. అసలు ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఇలా టొమాటోతో పులావ్ ట్రై చేయండి, చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉండిద్దండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లో 1 గ్లాస్ వరకు బాస్మతి రైస్ వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని రైస్ని బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా 2 టైమ్స్ బాగా వాష్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత వాటర్ తీసేసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ వేసేసుకొని దీన్ని ఒక అరగంట గంట పాటు అలా నాననివ్వండి. తర్వాత ఒక మిక్సీ జార్లో ఒక 4 దాకా టొమాటోస్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని వీటిని ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. వాటర్ వేయకుండానే దీన్ని ఫైన్ పేస్ట్ చేసేసుకున్నాక ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్, ఒక 2 స్పూన్స్ దాకా గీ వేసుకోవాలండి. తర్వాత గీ కొంచెం మెల్ట్ అయిపోయాక బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. జాపత్ని, స్టార్, మరాఠీ మొగ్గ, షాజీరా, బిర్యానీ ఆకు, 2 దాకా లవంగాలు వేసేసుకొని దీన్ని ఒకసారి అలా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాక ఒక ఆనియన్ని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకొని ఒక 3 దాకా గ్రీన్ చిల్లీస్ వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకున్నాక ఒక చిన్న కప్పు దాకా జీడిపప్పు వేసేసుకొని దీన్ని కొంచెం కలర్ మారేంత వరకు ఆనియన్స్, జీడిపప్పు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. తర్వాత మనం టొమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, అది పేస్ట్ వేసేసుకొని మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని దీన్ని ఒక 2 మినిట్స్ పాటు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత 1 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం పచ్చివాసన పోయాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా, ఒక హాఫ్ కప్పు దాకా పెరుగు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. పెరుగు బాగా కలవాలండి. సో ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకున్నాక ఒక 2 దాకా టొమాటోస్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక చిన్న కప్పు దాకా కొత్తిమీర, కొద్దిగా కస్తూరి మెత్తి కూడా వేసేసుకొని కొంచెం ఈ పెరుగు ఇదంతా కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదండి, ఇది కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ బాస్మతి రైస్ కదండి, సో 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసేసుకోవాలి. వేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని మరిగించుకోండి. వాటర్ మరగాలన్నమాట. తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, వాటర్ మరుగుతుంది కదా. ఇప్పుడు సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకొని రైస్ వేసుకోవాలి. నానబెట్టి ఉన్న బాస్మతి రైస్ ఉంది కదా, ఆ రైస్ వేసేసుకోండి. వేసి ఒకసారి రైస్ మొత్తం ఇందులో కలవాలి కదా, సో ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో 1 స్పూన్ దాకా గీని ఇలా పైన వేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకోండి.
తర్వాత మూత పెట్టేసుకొని దీన్ని ఒక 15 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో అలాగా కుక్ అవనివ్వండి. 15 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, ఇంకా లైట్గా చమ్మాది ఉంది కదా. సో మళ్ళీ మూత పెట్టేసుకొని దీన్ని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో అలా కుక్ చేసుకుంటే టేస్టీ టొమాటో పులావ్ రెడీ అయిపోయిందండి. చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.